రాత్రికాల ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వాంతర్యామి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. భూమి ఆకాశంను సృజించిన గొప్ప దేవ స్తోత్రాలు. సర్వాన్ని సృష్టించిన యేసయ్య వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, ఈరోజు ఉదయకాలము మొదలుకొని దేవా ఈ సాయంకాలము వరకు, ఈ క్షణము వరకు మమ్మల్ని కాచి కాపాడి క్షేమముగా నీ కృప భద్రత నీడలో నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నానేసయ్య. తండ్రి, ఈ దినమంతయు దేవా మేము చేసే పనులలో ప్రయత్నాలలో మాకు తోడై మమ్మల్ని ఆశీర్వదించి దీవించినందుకు స్తోత్రాలు ఏసయ్య. మా పనులలో తండ్రి, మా ప్రయత్నాల్లో మా ఆలోచనలు కాదు కానీ నీ ఆలోచనలు చొప్పున నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ఏసయ్య. దేవా, మా ప్రయాణాలలో ఎలాంటి ఆటంకాలు, ఎలాంటి ఆపద రాకుండా క్షేమంగా నడిపించి నీ నామములో ప్రార్థించే అవకాశమును కల్పించినందుకు స్తోత్రాలు. దేవా, ఈ క్షణమున మేము కుటుంబంగా ప్రార్థించుచున్నాము అంటే తండ్రి మా తెలివితేటలో మా బలమో కాదు యేసయ్య, కేవలము నీ కృప వల్ల మేము సజీవులముగా ఉండి నీ నామంలో ప్రార్థించగలుగుచున్నాం తండ్రి. దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మహోన్నతుడా, కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. అవును యేసయ్య, ఎంత గొప్ప వాగ్దానం చేత మాతో మాట్లాడారు తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఒక ఫోన్ సంపూర్ణంగా వాడబడాలి అంటే టవర్ దగ్గర ఉండాలి. టవర్ దగ్గర ఉన్నట్లయితేనే ఫుల్ సిగ్నల్స్తో సెల్ యాక్టివ్గా పనిచేస్తుంది. ఒకవేళ దూరంగా ఉంటే కవరేజ్ ఏరియాలో లేదు అంటుంది. అదేవిధంగా యేసయ్య, మేము సంపూర్ణంగా విశ్వాసం కలిగి దేవా మీ రెక్కల క్రింద ఉన్నట్లయితే మాకు ఆశ్రయము ఇవ్వగలిగిన గొప్ప దేవుడవుగా మాకున్నారు తండ్రి. అంతేకాక వేటగాని ఉరిలో నుండి దేవా నీ రెక్కలతో నీవు మమ్మల్ని కప్పుతావు తండ్రి. అపవాది అనే సాతాను శోధనల నుంచి విడిపించి వాడు తీసుకువచ్చే ప్రతి అపాయము, ఆటంకాల నుంచి మమ్మల్ని నీ రెక్కల క్రింద దాచి కాపాడే దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి హృదయ ఆలోచనలు ఎరిగిన దేవుడవు, వారి తలంపులు ఎరిగిన దేవుడవు యేసయ్య. వారు ఏ ఆశతో ఈ ప్రార్థనలో ఏకీభవించారో తండ్రి, వారి ఆశను సఫలపరచండి, వారి ఉద్దేశములను సఫలపరచండి తండ్రి. వారి హృదయ ఆలోచనలను తీర్చండి తండ్రి. వారి హృదయంలో సంతోషమును నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. దేవా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. తండ్రి, అది ఎలాంటి అనారోగ్యమైనా తండ్రి దేవా, కిడ్నీ సమస్యలు కావచ్చు, లివర్ ప్రాబ్లమ్స్ కావచ్చు, హార్ట్ ప్రాబ్లమ్స్ కావచ్చు, థైరాయిడ్, షుగర్, బీపీ తండ్రి, పీసీఓడి ప్రాబ్లమ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు యేసయ్యా. ఈ క్షణమున మీరు వారిని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. మరి ఇంకే విధమైన చెప్పుకోలేని లోపాలతో, అనారోగ్యాలతో బాధపడుచున్నారు యేసయ్యా, వారిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా, ఆర్థిక ఇబ్బందుల్లో ఎంతోమంది కుటుంబాలు బాధపడుచున్నారు, వారిని లేవనెత్తండి యేసయ్యా. మీ మహిమ ఐశ్వర్యం నుంచి వారికి సహాయము చేయండి దేవా. అప్పుల ఊబిలో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. వారిని అప్పుల నుండి తొలగించండి దేవా. వారి పనులను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ప్రేమ కలిగిన యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. పెళ్లి కాని యవ్వన బిడ్డలు ఎందరో ఉన్నారు యేసయ్యా, వారి కోసము ప్రార్థించుచున్నాము తండ్రి. వారికి సాటి అయిన సహాయమును దయచేయండి. మీ నామంలో ఘనముగా వివాహము జరుగులాగున సహాయం చేయండి తండ్రి. గొప్ప దేవ, చిన్నలను, పెద్దలను, యవ్వనులు, వృద్ధులను ఈ దినమంతయు కాచి కాపాడి క్షేమంగా నడిపించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, అలాగే యేసయ్య, కుటుంబ గొడవలతో భార్యాభర్తల మధ్య ప్రేమ, సఖ్యత, సమాధానం లేని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి తండ్రి. వారి ఇరువురి మధ్య ప్రేమ కలిగి ఒకరినొకరు అర్థం చేసుకొని క్షమించుకొని కలిసి జీవించే భాగ్యమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అలాగే రక్త సంబంధికుల మధ్య గొడవలు భూమి గొడవలు, ఆస్తి గొడవలు ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వాటి నుంచి విడిపించండి, తోడై నడిపించండి యేసయ్య. తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. రక్షించబడని బిడ్డలు ఎందరో ఉన్నారు తండ్రి, వారికి సువార్త వెళ్ళులాగున సహాయం చేయండి యేసయ్య. ఎవరో ఒకరి ద్వారా తెలియని వారికి మీ ప్రణాళికలో ఎంతమంది అయితే రక్షించబడాలని ఉన్నారో వారందరినీ రక్షించుటకు కృప చూపించండి, సహాయం చేయండి తండ్రి. గొప్ప దేవ, మీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. మీ పరిచర్య తండ్రి ఈ ప్రపంచమంతా మరింతగా విస్తరించలాగున సహాయం చేయండి. ప్రత్యేకంగా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి యేసయ్య. దేశము సరిహద్దుల్లో ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి, తోడై ఉండి నడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి తోడై ఉండండి. సంవత్సరం అంతయు వారికి తోడై మీ కృప ఆశీర్వాదాల చేత నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, ఇంతవరకు నీవు చేసిన మేలులు మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ తండ్రి, పడుకొనుచుండగా తోడై ఉండండి, ప్రశాంతమైన నిద్రను దయచేయండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగము ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించండి. క్షేమకరమైన శాంతికరమైన నిద్రను దయచేసి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.